ఆల్ ఇండియా డిమాండ్స్ డేలో భాగంగా ఈరోజు మేము ఈ డిమాండ్స్ డే నిర్వహించడం జరిగింది. ఇది రాష్ట్రం అంతటా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ డిమాండ్స్ డే సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేయడం ఒకటే విషయం. ఎందుకంటే రిటైర్మెంట్ సౌకర్యము మేము గత 24 రోజులుగా సమ్మె చేసి సాధించుకున్న మా హక్కులని ఇప్పుడు కాలరాసే ప్రభుత్వం వచ్చి మా హక్కులని కాలరాస్తుంది కాబట్టి ఆ హక్కులను యథావిధిగా కొనసాగించాలి. లేకపోతే ఈ అంగన్వాడీ సత్తా ఆగది అని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో రిటైర్మెంట్ సౌకర్యము ఆయాలకి 1,00,000 రూపాయలు, టీచర్కు 2 లక్షలు అని చెప్పింది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం జీవో నెంబర్ 10ని అమలు తీసుకొచ్చేసి ఆయాకి 50,000, టీచర్కు 1,00,000 రూపాయలు, దాంతో సరిపెట్టుకోవాలి, ఇంటికి వెళ్ళాలి అనేలాగా మాట్లాడుతుంది. ఆ జీవోని ఎంబడే వెనక్కి తీసుకోవాలి. వేరే కొత్త జీవోని ఇస్తేనే మా వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఒక్కరోజు 2 రోజులు పని చేయలేమయ్యా. మేము 22 సంవత్సరాలుగా పనిచేసినాము. మా బాధని అర్థం చేసుకో. ఎక్కడైనా కానీ మీరు ఏ పని తలపెట్టినా ముందుకు తీసుకెళ్లే వాళ్ళం మేమే. మీకు సారథులుగా పనిచేసే వాళ్లకు అన్యాయం చేయడం సరైంది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, తెరిచి మా అంగన్వాడీ డిమాండ్లని పరిష్కరించాలి. లేకపోతే అంగన్వాడీ సత్తా చూపించడానికి సిద్ధంగా ఉంటాం.